నేను ఎక్కడి నుంచి వచ్చిందా అనుకున్నా బిల్డింగ్ ఎక్కుతా, అటు నుంచి అండి. మనం అటువైపు మొక్కలు వేసాం కదా, ఇటు వచ్చింది. సరే ఇప్పుడు చూడండి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి నేను. ఎంత పని ఉందో చెప్తాను మీకు ఒకసారి. నేను ముందుగానే ఇవన్నీ పైకి వచ్చి ఒక్కసారి మొయ్యలేను కదా, వీడియో తీయటానికి రాదు కాబట్టి ఇవన్నీ పైన పెట్టేస్తా. మన తట్ట బుట్ట అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. బట్టలారేసేయాలి, వాటర్ పోసేయాలి. చూసారు కదా, ఇదంతా వడగట్టి పోసేయాలి. ఇంకా టమాటాలు, ఏంటి వంకాయలు అయితే మొత్తం పండిపోతున్నాయి కాబట్టి కంపల్సరీ ఇప్పుడు కోసేయాలి. ఇదిగోండి, ఇంకంతే, తప్పదు ఇంకా. అదిగో చూసారా పచ్చ పచ్చగా ఎట్లా అయిపోయినాయో, అందుకని కోసేస్తా. ఓకే, ఇంకెందుకు ఆలస్యం. ఇవి మందార పూలు అయితే ఒకటి కూడా రాలేదు ఈరోజు. ఒక ట్రిప్ గబగబ గబగబా తిప్పేసుకొని మన ట్రైన్ వచ్చేసింది. అది ఇంకా కానిచ్చేద్దాం. ఓకేనా, ఇంకెందుకు ఆలస్యం. రెడీ, 1 2 3 అయిపోయింది, స్టార్ట్ అయింది పని. ఇంకా ఎప్పటికైతే చూద్దాం మనం కూడా. ఓకేనా అండి, మొత్తం అయిపోయింది. ఈ నీళ్ళు ఎందుకు తెల్లగా ఉన్నాయి, ఈ నీళ్ళు ఎందుకు నల్లగా ఉన్నాయి, ఎర్రగా కలిపి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు నేను చెప్తా ఎందుకున్నాయో. మన ఇంట్లో, మన వంటింట్లో ఏది వస్తువు వేస్ట్ కాదండి. మన ఆరోగ్యానికైనా, మొక్కలకైనా, ఫేసు అన్నిటికీ పనికి వస్తాయి అన్నమాట. వంటింట్లో అవన్నీ మనకి అనుకుంటాం కానీ దాని గురించి తెలియాలి మనకంతే. ఇదేంటనుకుంటున్నారు, టీ పొడి. టీ పొడి కూడా వేస్తాను నేను, తెలుసా మీకు. ఇంకా చాలా ఉన్నాయి మీకు చెప్పని, చాలా రకాలు చేస్తూ ఉంటాను అనమాట. అలా ఇదిగోండి టీ పొడి కొంచెం వేయండి, అసలు ఎంత మంచిదో మొక్కలకు కూడా. నేను ఇలా 2-3 రోజులు నానబెట్టేసి ఉంచుతాను కదా, అందుకు ఇలా ఉన్నాయి నీళ్ళు. బీట్రూటు, క్యారెట్, టీ పొడి, కలమంద కూడా చక్కగా ముక్కలు కోసేయచ్చు, మంచిది. ఉల్లిపాయలు ఒకటేంటండి, అన్నీ మనకు అసలు వేస్ట్ అనేది ఏది ఉండదు జీవితంలో. మనం దాని గురించి తెలుసుకోవాలంతే. వాటి గురించి తెలుసుకుంటే ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇప్పుడైతే ఇదైంది కదా, ఫార్మాట్ వాటర్ ఇలా పోస్తున్నాను. 1 2 చాలు. ఇంకేటికి పోసేద్దాం ఇప్పుడు. ఇదిగో తెలియని వారి గురించి ఇవన్నీ, రోజు వీడియోలు చూసే వాళ్ళకైతే అవసరం లేదు. ఇదిగో ఇప్పుడైతే వీటికి కూడా పోసేస్తా. చాలా ఇప్పుడు వాటన్నిటికి పోయాలి మనం. ఇంకా ఉన్నాయి కదా చాలా, అన్నీ చూపిస్తే టైం ఎక్కువైపోయింది కాబట్టి మీకు కొన్ని కొన్ని చూపిస్తాను. కొత్తగా వీడియో చూసే వాళ్ళకైతే మేము టీ పొడి వేసాను దీంట్లో, ఉల్లిపాయ పొట్టు, పచ్చిమిరపకాయ, టమాటాలు, అన్ని కూరగాయలు, ఏ కూరగాయలైనా పండ్లైనా సరే, అరటికాయ తొక్కలు కానీ ప్రతి ఒక్కటండి. లాస్ట్లో టీ పొడి కూడా కొంచెం వేసాను. ఇదిగో ఇదిగో టీ పొడి అలా వేసుకుంటే చాలా మంచిది. ఇదిగో అలోవెరా ఉంటే చెట్టు మీకు ఎవరికన్నా మొక్కలు కోసి వేసేయండి అట్లనే చక్కగా, సరేనా? నేనైతే అంటే అవన్నీ 3-4 రోజులు ఉంచి అలా ఫార్మట్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు చూపించాను కదా, ఇది ఈ చెత్త అంతా మొత్తం ఇట్లా చక్కగా పిండేసి పక్కన పెట్టేసి తర్వాత ఈ నీళ్ళు ఇలా ఉంచి ఈ మంచినీళ్ళల్లో 3 వంతులు మంచినీళ్ళల్లో 1 వంతు ఫార్మట్ వాటర్ అయితే కలపాలి, ఎక్కువ కలపొద్దు, చాలు ఇంకా మాత్రం. ఇప్పుడు నేను అలా చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్లో వాళ్ళకి చెప్తున్నాను అనమాట. అలా అయితే చేయండి. మొక్కలు అయితే ఇలా ఉంటాయండి, పచ్చగా బాగుంటాయి. నేను ఇప్పటివరకు అయితే అదే చేస్తున్నాను, నాకు తెలిసిన విషయాలన్నీ. ఇప్పుడు ఆ మొక్కలన్నిటికీ పోయాలి కాబట్టి ఇంకా అన్నిటికీ చూపిస్తే టైం చాలా అయిపోతుంది కాబట్టి మళ్ళీ కలుద్దాం మనం, సరేనా? చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో. ఇవే ఆర్గానిక్గా మనం అనుకుంటాం కానీ ఏముండదండి పెద్ద పని. చక్కగా మనకి ఇంట్లో వేస్ట్, వంట చేసిన తర్వాత వేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం ఒక టీ పొడి, ఒక స్పూన్ టీ పొడి అంతే, పెద్దగా కూడా అవసరం లేదు టీ పొడి అంటే. అలా వేస్తూ ఉంటాను అనమాట నేనైతే. సరే పోసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ఇదంతా కూడా క్లీన్ చేసేయాలి, మరి టైం అయిపోతుంది కదా, బట్టలు ఆరేయాలి, ఇదంతా ఉంది కదా. మళ్ళీ కలుద్దాం, ఇప్పుడే మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఇవన్నీ పోసి వస్తా. ఇదంతా క్లీన్ అయిపోయింది, పూర్తి చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ కవర్కి అయితే వచ్చింది. దీంట్లో ఉన్న అది కూరగాయలదంతా పీల్స్ అవన్నీ తీసేసా కదా పిండి, అది చెత్త ఇక్కడంతా. ఈ ఒక్క సైడ్కే ఇంత వచ్చింది, ఇంకా అటువైపు ఉంది ఊడవటం. అక్కడి నుంచి మళ్ళీ ఇదంతా ఊడ్చుకురావాలి, ఇంకో కవర్ వస్తుంది. ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు టైము? నేను పైకి వచ్చినప్పుడు 10 నిమిషాలు తక్కువ, కాదు కాదు 4:20 అయింది. ఇప్పుడు దాదాపు పావుతక్కువ 5 అయిందనమాట. దాదాపు అరగంటలో ఈ పని అంతా గబగబా చేస్తున్నా. 6ంటికల్లా మన పని కంప్లీట్ అయిపోవాలి, చక్కా చక్కా చేసేయాలి అంతే. ఇంకా ఇదిగో మన గార్డెన్ మీకు చూపించలేదు కదా, దగ్గరికి వచ్చి ఇవన్నీ అయితే వచ్చాయి, ఇలా ఉన్నాయి. నీళ్లు పోసిన తర్వాత అయితే పచ్చగా ప్రశాంతంగా పాపం అవి మంచిగా నైట్ అంతా సేద తీరుతాయి అనమాట. అందుకే సాయంత్రం వీలున్నంత వరకు ఎండాకాలం సాయంత్రం పోసేయాలి, నైట్ అంతా చక్కగా ఉండి. ఇదిగో మీకు చూపిస్తానే, ఇదిగో గులాబీ పూలు పచ్చిమిర్చి ఒకే దాంట్లో వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా, బాగుంది. ఫోటో తీద్దాం ఒకటి, సరేనా? ఉండండి. ఇట్లా అదంతా క్లీన్ చేసేసా మొత్తం చక్కగా నీట్గా, ఇక్కడి నుంచి మొత్తం క్లీన్ అయిపోయింది. ఎంత వచ్చింది అనుకున్నారు? ఒక బకెట్ వచ్చింది చెత్త అంతా. అదే సంగతి. ఇప్పుడు 5 అయింది, 5 అయిందో 5 దాటిందో చూడాలి. ఇదిగో ఇదంతా వచ్చింది, ఇది కూడా వచ్చింది. మొత్తం దీంట్లో వేసేస్తే తీసుకెళ్ళి చెత్తపుట్టలు వేసేయచ్చు. ఇంత వస్తుందన్నమాట. ఈ బకెట్ పోయిన సంవత్సరం అంతా పైన చెట్లకు నీళ్ళు పోయటానికి పెట్టి పెట్టి అలా అయిపోయింది, పగిలిపోయింది. ఎండకుంటే పాడైపోతుంది కదా, అందుకని కొంచెం ఇది పక్కన పెట్టేసి ఇంకా ఇది ఈ బకెట్లు అయితే పెట్టా, గట్టిగా ఉంటాయని కొంచెం చూద్దాం. వచ్చే సంవత్సరం దాకైతే వాడితే మళ్ళీ ఇంకోటి కొనకరావచ్చు. ఇంకా ఇదైతే చెత్తకి బాగుంది కదా, చక్కగా పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే కానిచ్చేద్దాం గబగబా నీళ్ళు పోసి చెట్లకి, టైం అయిపోతుంది.
ఇంకా మొత్తం పోసేద్దాం. మొత్తం పోసినాక మళ్ళీ కలుద్దాం, ఓకేనా? మనం ఈరోజు టమాటాలు, తెల్ల గులాబీ, ఎర్ర గులాబీ, పచ్చిమిర్చి, చెర్రీ టమాటాస్ కోసాము. ఇప్పుడు వంకాయలు కోయబోతున్నాం అనమాట. ఎన్ని వస్తాయి చూద్దాం, ఇవి కూడా కోసి, ఓకేనా? వచ్చేయండి మాతో పాటు మీరు కూడా. సంతోషం కదా అందరికీ, బాగుంటాయి కదా తెల్ల వంకాయలు కోడిగుడ్లు లాగా. అందుకని వంకాయలు అయితే ఇంకా కోసేద్దాము. వచ్చాయి, ఇదిగోండి. బా అస్సలు కోయాలనిపించదు తెలుసా ఇవి నిజంగా, ఎందుకో. కానీ కోయకపోతే చూడండి డబుల్ షేడ్ అయిపోయి ఇలా అవుతాయి అనమాట.
అట్లా అనుకోని అనుకోని లేట్ అయిపోయింది.
ఇది మనం కలర్ వేసినా రాదు, దేవుడు వేసిన కలర్ ఇది. పట్టుకోమ్మా ఒకసారి సెల్లు పట్టుకో. ఇదిగోండి మొత్తం కొయ్యకపోతేనేమో ఇలా అయిపోతాయి, కోస్తేనేమో బాధ, ఉంటే బాగుంటుంది అనిపిస్తుంటుంది. ఇవి కొయ్యాలనిపిస్తుంది ఎవరికన్నా? ఇలా ఉన్న వంకాయలు ఎవరికన్నా ప్రాణం ఒప్పిద్దా చెప్పండి మీరు? ఎంత బాధ వేస్తుంది అనుకుంటున్నారు. చూడండి ఈరోజు మన హార్వెస్ట్. ఇంకా ఉన్నాయి వంకాయలు కొయ్యాలి.
అలా అనుకుంటే మరి రైతులు
అంతేలే, ఎవరి పాపం నిజమే, వాళ్ళకైతే అసలు కష్టానికి ఫలితమే ఉండదండి, పాపం అనిపిస్తుంది వాళ్ళదైతే నిజంగా కష్టం.
వాళ్ళు అయ్యో పాపం అనుకుంటే మనకు ఫుడ్ ఉండదు.
ఆహా, వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నాం మనం అందరం చెప్పాలంటే. అంత కష్టపడి ఎండ వాన అనకుండా అట్లా పండిస్తారు కదా, ఆ కష్టాన్ని అంతా దోచుకోవడం అవుతుందన్నమాట. ఇలా ఈరోజైతే హార్వెస్ట్. ఇదిగో ఇంకా ఇవన్నీ ఉన్నాయి, కోసేద్దాం ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కోసేద్దాము అండి. ఈరోజైతే మనకి ఇన్ని టమాటాలు, రెడ్ రోజెస్, వైట్ రోజెస్, పచ్చిమిర్చి, ఇంకా వంకాయలు అయితే దాదాపు
21.
21 కాయ అయితే వచ్చిందనమాట. నేనేం చేశానంటే పురుగు వచ్చినట్టయితేనే ఎండిపోయినట్లయితే ఇలా కట్ చేసేసానండి మొత్తం. ఇది ఒక్క వంకాయ అయితే విత్తనానికని ఉంచాను. ఇదిగో మొత్తం కట్ చేశాను చూడండి. ఇదంతా మళ్ళీ చిగురు వస్తుంది, చిగురు వచ్చి పూత వచ్చి మనకి కాయలు కాస్తాయి అనమాట. అందుకని ఇదిగో మొత్తం కట్ చేసేసాను ఇప్పుడే. మొత్తం ఇవి కోసేసి ఇదిగో కట్ చేసి మొత్తం కుప్పలాగా పెట్టేసి పడేస్తా. ఇదిగో పురుగు వచ్చినట్టు అయింది చూసారా, ఎండిపోయింది కూడా, ఇంకా చెట్టు పనికిరాదు ఇంకా, అందుకే ఇంకా తీసేస్తా. ఇప్పుడు తీసామంటే చక్కగా మనకి మంచిగా పూత వస్తుంది, అది చిగురు వచ్చి పూత వస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ వంకాయలు వస్తాయి, అందుకనే తీసేస్తాను. ఇదే మనకి లాస్ట్ కాపు, ఇప్పటికైతే మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు. మరి నేను మీ బుజ్జమ్మని. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇన్ని వంకాయలు, ఇన్ని టమాటాలు, పచ్చిమిర్చి, గులాబీలు అన్నీ వచ్చినందుకు. కానీ ఇది పోయినందుకైతే భలే బాధగా ఉందండి. ఇంకా తప్పదు కదా మనకి, ఏం చేస్తాం చెప్పండి. నిజంగా అంత హుషారు లేదు కదా నా దగ్గర, సంతోషం ఇన్ని వంకాయలు వచ్చినందుకు. ఎందుకు ఏం చేస్తాం చెప్పండి, పోయింది మొత్తం. ఇదొక్కటే కాపాడుకోవాలి విత్తనానికని. ఇంకా ఉన్నాయి విత్తనాలు, మరి వేస్తాను, వస్తాయో రావో తెలీదు, చూడాలి. ఎండాకాలం కదా, మా జనవరి ఫిబ్రవరిలోనే ఈ సంవత్సరం మరి ఇంత ఎండలు బీభత్సంగా వస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడే బాగా ఎండాకాలంలా అనిపిస్తుంది అనమాట.
ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి, పాత సబ్స్క్రైబర్లకి అందరికీ thanks మీ నా వీడియోలు చూసినందుకు.
అబ్బబ్బబ్బా, ఎంత బాగున్నాయో పిట్టలు చూడు.
ఎక్కడ అమ్మమ్మ పెట్టెలు అక్కడ చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తా ఉండండి ఒక్కసారి. మా అమ్మాయి చెప్తుంది. అయ్యో పోయినాయి, మొత్తం పోయినాయి, మీకేం కనిపించవు, చిన్నవి కదా.
ఎగిరిపోయినాయి.
అబ్బా
అదే చూడు చూడు, రోజు రావు ఇలా, ఈ రోజే వచ్చినాయి.
అవును, అబ్బా ఏంటి అన్నీ వచ్చినాయి మీకు, వీళ్ళకి ఒక్కటి కూడా కనిపించట్లే కెమెరాలో.
ఏమో తెలీదు. అది ఇవి షిఫ్ట్ అయిపోయినట్టున్నాయి ఏరియా. చిన్న చిన్న చూసావా?
అది వలస వలస, చిన్న చిన్న.
అది చూడు, గ్రీన్ కలర్ ప్యారెట్స్ కాదు కానీ స్పారోస్ లాగా ఉన్నాయి అవి, చాలా చిన్నగా.
వావ్ అబ్బా పువ్వుల్లా ఉన్నాయి కొమ్మ కొమ్మకి. అదిగదిగో కనిపిస్తున్నాయి మీకు?
చూసావా? చాలా చిన్నగా ఉన్నాయి.
బాబోయ్ అసలు ఏంటి ఇన్ని ఉన్నాయి, మాకైతే బాగా కనిపిస్తున్నాయి కెమెరాలో కన్నా బయట.
షార్ట్ కూడా తీసుకోమమ్మ ఒకటి, మళ్ళీ వెళ్ళిపోతాయి.
కనిపించవు కనిపించవు అసలు, కానీ కనిపించట్లే మీకు. నాకైతే కెమెరాలో ఏం కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి ఇదిగో ఇక్కడ చిన్న చిన్నవి.
ఎదిగోండి చూసారా ఫుల్.
ఎండిపోయిన కొమ్మల మీద ఉన్నాయి కదా అవి, ఎందుకంటే లీవ్స్ అది ఎగిరిపోతున్నాయి మళ్ళీ.
అబ్బా ఎన్ని ఉన్నాయో, వా దేవుడా. సరే ఉంటానండి నేను, బాయ్ బాయ్ అందరికీ. మీ బుజ్జమ్మ. ఇదిగో పని అంతా అయిపోయింది, ఇంకా ఆరేయాలి ఇంకా అంతా. నేను వచ్చినప్పుడు కంప్లీట్గా ఎంత అయిందమ్మా టైము?
1.5 అవర్ అయింది.
టైం 6 అయిందా? మర్చిపోయాను, నేను వచ్చినప్పుడు చెప్పా కదా మీకు టైం 6 అయిందండి.
4:30 కోకిలనా?
6 దాటింది, 6 దాటింది. సూర్యభగవానుడు కూడా వెళ్ళిపోయాడు. చెత్త అయితే ఇంత బకెట్ నిండా వచ్చింది. ఇంకా మరి ఉంటాము. ఇదిగో సూర్యుడు కూడా చూడండి America వెళ్ళిపోయాడు.
Bye bye. Like, share, subscribe.
మళ్ళీ పొద్దున్నే లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అది వెళ్ళిపోతున్నాయి అవి చూసావా పిట్టలు?
మీ బుజ్జమ్మ. అమెరికా వెళ్ళిపోయాడు సూర్యుడు, పొద్దున్నే వస్తాడు మన దగ్గరికి మళ్ళీ, అప్పుడు పలకరిద్దాం మళ్ళీ. ఓకేనా, బాయ్ మీ అందరికీ. ఎన్ని వంకాయలు ఈరోజు బోల్డ్ వచ్చినాయండి కాయలు, వంకాయలను, ఇంకా ఎర్ర గులాబీ, వైట్ గులాబీ, పచ్చిమిర్చి, టమాటాలు, చెర్రీ టమాటాస్ ఇవిగో భలే వచ్చాయి కదా.
వైట్ గులాబీలు, పచ్చిమిరపకాయలు, చెర్రీ టమాటాస్.